నా జీవితాన్ని మార్చేసిన క్యారెక్టర్ని నాకు అందించేశారు రవితేజ అంటూ షూట్లో మాట్లాడుతూ ఎమోషనల్ అవ్వకుండా ఉండలేకపోయినా Amardeep షేర్ చేసుకుంటూ వచ్చేసిన గుడ్ న్యూస్. అందరికీ తెలిసిందే, బిగ్ బాస్ హౌస్ లోపలికి అడుగుపెట్టిన Amardeep రవితేజ కోసం బయటికి కూడా వచ్చేయడానికి సిద్ధమవుతూ వచ్చాడు. అది చూసి రవితేజయే షాక్ అవుతూ, ఇటువంటి వీరాభిమాని నాకు ఉండడం నా అదృష్టం, ఇకపైన నా కొత్త సినిమాలో నీకు పెద్ద క్యారెక్టరే ఉండబోతుంది అంటూ ఇచ్చిన మాట ప్రకారమే ఇప్పుడు రవితేజ పక్కన మంచి అవకాశం సంపాదించేసుకున్నాడు. అది కూడా మెయిన్ లీడ్గా నటించడమే కాదు, ఈ సినిమా సూపర్ డూపర్ హిట్ అయితే ఇక Amardeep లైఫ్ ఇక ఎవరూ తిరిగి చూడవసరం లేదని చెప్పుకోవచ్చు. అటువంటి Amardeep ఇప్పుడు రవితేజ పక్కన షూటింగ్ మొదలు పెట్టడంతో ఆ ఆనందంలో ఏకంగా తేజస్విని కోసం సఫారీ కార్ని కానుకగా అందించేశాడు. రవితేజ కోసం మాత్రమే కాదు, ఇది తేజస్విని కోరిక కూడా అంటూ చెప్పుకుంటూ వచ్చేశాడు. అలానే ఇప్పటికే హీరోగా కూడా పలు మూవీస్లో అలరించబోతున్న Amardeep ఇప్పుడు ఏకంగా తన లైఫ్ మారిపోయే ఎన్నో కొత్త కొత్త సినిమాలతో ఇక సీరియల్స్కి కాస్త బ్రేక్ ఇచ్చి సినిమాల్లో కనిపించబోతున్నట్లు తెలియజేసుకుంటూ వచ్చేయడం జరిగింది పలు ఫొటోస్తో.